గుంటూరులో ఆటో డ్రైవర్ల సేవలో కొత్త పథకాన్ని ప్రారంభించిన కేంద్ర సహాయ మంత్రి PemmassaniChandrasekhar మాట్లాడుతూ ముఖ్యమంత్రి ChandrababuNaidu రాష్ట్రాన్ని ఒక ఆటో డ్రైవర్ తన కుటుంబాన్ని సురక్షితంగా ఇంటికి చేరుస్తాడనే విధంగా ముందుకు నడిపిస్తున్నారని అన్నారు. వైసీపీ ప్రభుత్వం ఇచ్చిన 15,000 రూపాయలు ఆటో రిపేర్కి కూడా సరిపోలేదని ఆయన వ్యాఖ్యానించారు. ప్రస్తుతం రాష్ట్ర బడ్జెట్లో 60,000 కోట్ల రూపాయలు సంక్షేమ పథకాలకు కేటాయించామని చెప్పారు. నగరంలో కొత్త బ్రిడ్జ్ నిర్మాణాలు జరుగుతున్నందున త్వరలో ట్రాఫిక్ సమస్యలు తొలగిపోతాయని తెలిపారు. ఆటో డ్రైవర్లకు విశ్రాంతి గదులు ఏర్పాటు చేయాలని, ప్రతి డ్రైవర్ యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ తప్పనిసరిగా చేయాలని సూచించారు. గత ప్రభుత్వంతో ప్రస్తుత ప్రభుత్వ వ్యత్యాసం ప్రజలు గమనించాలని అన్నారు.
ఎంపీ PemmassaniChandrasekhar గారు మాట్లాడే ముందు ఇక్కడ ఉన్న ఆటో డ్రైవర్ల తరపున ఒక చిన్న విన్నపం ఆర్టీఓ గారికి, అదేవిధంగా మంత్రివర్యులు గారికి, ఇన్ఛార్జ్ మినిస్టర్ గారికి. వారు అడిగిన విషయం ఏంటంటే, ఇతర రాష్ట్రాల నుంచి వస్తున్న ఆటో డ్రైవర్లకి పర్మిట్ ఇవ్వకండి, ఇక్కడ ఉన్న వారి కంటే అధికంగా అయిపోయి చాలా మంది మా పొట్టగొట్టే పరిస్థితి అవుతుంది. ఇక్కడంతా అలాంటి ఒక వాతావరణం క్రియేట్ అవుతుంది. కాబట్టి ఈ ఒక్కటి మీరు దృష్టిలో పెట్టుకో.
ఇంతకు ముందు విచ్చలవిడిగా గంజాయితోటి ఇష్టం వచ్చిన డ్రైవింగ్ చేసేవాళ్ళు చాలా మంది. 100% చేసామని చెప్పాం, కానీ 70-80% గంజాయి వాడకాన్ని తగ్గించాం. అంటే మీకు యాక్సిడెంట్లు కూడా ఇవన్నీ తగ్గేటువంటి పరిస్థితి. మీ ఇళ్లలో ఉన్నటువంటి పిల్లలందరికీ చదువుకోవడానికి తల్లికి వందనం రూపంలో ప్రతి ఒక్కరికి డబ్బులు వచ్చేటువంటి పరిస్థితి. ఈ విధంగా సంక్షేమాన్ని ఎక్కడ ఆపకుండా ముందుకు తీసుకువెళ్తున్నటువంటి ప్రభుత్వం రాష్ట్రంలో ఈ రోజున బడ్జెట్ లో 60,000 కోట్ల రూపాయల సంక్షేమానికి ఈ రోజు ఖర్చు పెడతా ఉన్నారు. అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు కూడా సంక్షేమానికి ఖర్చు పెట్టారు. అప్పటికి ఇప్పటికి తేడా ఏంటంటే, ఒకటి ఎక్కువ ఖర్చు పెడతా ఉన్నారు, రెండోది అభివృద్ధి, డెవలప్మెంట్ ఎక్కడ ఆగకుండా కూడా రెండింటిని రెండు భుజాలపై సమభారంలో ముందుకు తీసుకువెళ్తున్నటువంటి ప్రభుత్వం ఈ రోజున కూటమి ప్రభుత్వం. అది ఎవరన్నా కానివ్వండి, ChandrababuNaidu గారు కానివ్వండి, లోకేష్ గారు కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, కేంద్ర మంత్రులు కానీ అందరూ కూడా సమిష్టి కృషితో. మంత్రి, రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ గారికి, మన ఎమ్మెల్యే గల్లా మాధవి గారికి, మేయర్.